భారతీయ ప్రయాణికుల విషయంలో ఇరాన్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మన దేశ పౌరులకు ఇరాన్ ప్రభుత్వం కల్పించిన వీసా ఫ్రీ ప్రవేశ సదుపాయాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇది రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండు నుండి అమల్లోకి రానుందని ఆ దేశ అధికారులు పేర్కొన్నారు. ఈ నిర్ణయంతో సాధారణ పాస్పోర్టులు కలిగిన ప్రతి భారతీయ పౌరుడు ఇరాన్లో ప్రవేశించాలన్నా, అక్కడ ప్రయాణించాలన్నా ఇకపై తప్పనిసరిగా వీసా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న ఈ వెసులుబాటు రద్దు కావడంతో ప్రయాణ ప్రణాళికలు వేసుకున్న వారు వెంటనే తమ ప్రయాణాన్ని మానుకోవాలని, లేదంటే నిబంధనలను తెలుసుకొని వీసాలను పొందే మార్గాన్ని ఎంచుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. కాగా ఇరాన్ ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక కారణాలు లేకపోలేదు. ఈ వీసా రహిత సదుపాయాన్ని దుర్వినియోగం చేస్తూ భారతీయ పౌరులు మోసాలకు గురవుతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా కొందరు ఏజెంట్లు ఈ వీసా ఫ్రీ విధానాన్ని అడ్డం పెట్టుకుని సులభంగా ఇరాన్కు చేరుకునేలా చేసి అక్కడ వారిని నేరపూరిత కార్యకలాపాలు, ఉపాధి మోసాలు, కిడ్నాప్లకు గురిచేస్తున్నట్లు భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ దృష్టికి వచ్చింది. ఉద్యోగాల పేరు చెప్పి ఇతర దేశాలకు పంపిస్తామని హామీ ఇచ్చి చివరకు వీరిని ఇరాన్కు తరలిస్తున్నారు. అక్కడ కిడ్నాప్ చేసి పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేస్తున్న సంఘటనలు పెరిగాయి. అమాయక భారతీయులు మానవ అక్రమ రవాణా బాధితులుగా మారుతున్నారు. ఈ సమస్య తీవ్రత పెరగడం, పౌరుల భద్రతకు ముప్పు వాటిల్లడం గమనించిన ఇరాన్ సర్కార్ ఈ దుర్వినియోగాన్ని పూర్తిగా అరికట్టేందుకే ఈ సదుపాయాన్ని రద్దు చేసింది. ఇది తాత్కాలికంగా బాధాకరమైన భారతీయ పౌరుల భద్రత దృష్ట్యా తీసుకున్న నిర్ణయమని స్పష్టం చేసింది. అంతకుముందు సెర్బియా కూడా ఇదే తరహా నిర్ణయం తీసుకుంది. ఇరాన్ తీసుకున్న ఈ నిర్ణయం నేపథ్యంలో భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ భారతీయులందరికీ కీలకమైన ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. ఇరాన్కు వెళ్లాలని భావించే పౌరులు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలని గట్టిగా హెచ్చరించింది. ముఖ్యంగా వీసారహిత ప్రయాణం ఆఫర్తో పాటు ఇరాన్ మీదుగా మరో దేశానికి పంపుతామని హామీ ఇచ్చే ఏజెంట్లను ఖచ్చితంగా నమ్మొద్దని సూచించింది. ఎవరైనా అటువంటి హామీలు ఇస్తే వారి నుండి గట్టిగా తప్పించుకోవాలని పేర్కొంది. వారి గురించి వెంటనే అధికారులకు ఫిర్యాదు చేయాలని కోరింది. నవంబర్ ఇరవై రెండవ తేదీ నుండి సాధారణ పాస్పోర్టులు కలిగిన వారంతా తప్పనిసరిగా ఇరాన్ దౌత్య కార్యాలయాల ద్వారా అధికారిక వీసాను పొందిన తర్వాత మాత్రమే ఆ దేశానికి వెళ్లాలని విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది.